అందరికీ నమస్కారం. Welcome to S R K News. Polavaram మండలంలో ప్రభుత్వ జూనియర్ కళాశాల ఆవరణలో యాక్సోలేట్ పాత్లాబ్స్ సంయుక్త డైరెక్టర్లు పిసిఎన్ రాజు, అనిల్ కృష్ణ ఆధ్వర్యంలో ఉచిత మెగా వైద్య శిబిరం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో దాదాపు రెండు వందల మంది ప్రజలకు ఉచిత వైద్య సేవలను అందించారు. బీపీ, షుగర్, ఊబకాయం, ఒబీసిటీ, ఈసీజీ వంటి పరీక్షలను పూర్తిగా ఉచితంగా నిర్వహించడంతో పాటు మందులు ఉచితంగా అందజేశారు మరియు సీజనల్ వ్యాధుల గురించి అవగాహన కల్పించారు. ఈ శిబిరంలో రాజమండ్రి వి స్టార్ హాస్పిటల్ వైద్యులు, V Star Hospital M D Doctor K Vamsi, urologist Doctor S Venkata Chaitanya, gynaecologist S Lakshmi, general medicine M D Doctor Avinash వైద్య సేవలను అందజేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీపీ సుంకర వెంకటరెడ్డి, ఎంపీడీఓ సిహెచ్ శ్రీనివాస్ బాబు, పోలవరం పంచాయతీ కార్యదర్శి వై కొండలరావు పాల్గొన్నారు.
నమస్కారం అండి. ముఖ్యంగా పోలవరం పోలవరం పరిసర గ్రామాలకి మేము చాలా రుణపడి ఉంటాం. ఎందుకంటే మేమందరం ఇక్కడ పుట్టిన వాళ్ళమే. ఇక్కడ వైద్య శిబిరం పెట్టడం ఇదేమీ మేము చేసి గొప్ప విషయం కాదు. మా ఊరోళ్ళకి ఆ, పెద్దలైన సొం వెంకటరెడ్డి గారు తాతగారు వరుస అవుతారు, ఆయన బాబాయ్ లాగే ఉన్నారు. అలాగే ఎంపీపీ శ్రీనివాస్ గారు, ఎంపీడీఓ శ్రీనివాస్ గారు, ఈయన కూడా ఒక బాబాయ్ కాబట్టి ఇదంతా మా ఊరే. వి స్టార్ మరియు ఆక్సిలేట్ మేము రాజమండ్రిలో ఆ, కొన్ని సంవత్సరాలుగా హాస్పిటల్ నడుపుతున్నాం. ఇప్పుడు ఏంటంటే కొన్ని extra super speciality and speciality services మళ్ళీ యాడ్ చేసాం. అందులో భాగంగా డాక్టర్ అవినాష్ గారు జనరల్ మెడిసిన్ మరియు క్రిటికల్ కేర్ మెడిసిన్, అలాగే doctor Venkat urology, doctor Lakshmi gynaecology and I V F, doctor Satya dental. మేమందరం కలిపి ఇంకా మంచి ఆరోగ్యాన్ని ఆ, రాజమండ్రి రాజమండ్రి పరిసర ప్రాంతాలు, అందులో ముఖ్యంగా పోలవరం, పోలవరం నుండి పట్టిసీమ, ఈ గట్టు అంటాం, ఈ గట్టు అంతా మందే మాదే కాబట్టి ఇలాంటి క్యాంప్స్ చేయటమే కాకుండా వీటిల్లో ఇంపార్టెంట్గా ఇప్పుడు డయాబెటీస్ రిలేటెడ్ కావచ్చు, కిడ్నీ రిలేటెడ్ కావచ్చు, అలాగే సంతాన సాఫల్య స- సమస్యలు కావచ్చు, ఈ మూడిట్ల మీద ఆ, చాలా అవగాహన ముందర క్రియేట్ చేయాలి. పెద్దల సాయంతో అవగాహన క్రియేట్ చేసుకుంటూ ఎవరెవరికైతే లోపాలు ఉన్నాయో వారికి ఆ, తగినంత ఆ, తక్కువ ఖర్చుతో మంచి వైద్యం రాజమండ్రిలోనే అందించాలనేది మా ఉద్దేశం అండి. ఆ, దీని గురించి ఆ, సహకరించిన మొత్తం ఆ, పేరు పేరున మీడియా ఆ, మిత్రులకు, అలాగే గవర్నమెంట్ ఆఫీషియల్స్కి, అట్ the same time Venkatareddy గారికి మళ్ళీ ఆ, శిరసు వంచి ఆ, నమస్కరించుకుంటున్నాం. ఆ, మా అందరి తరపున కూడా we are all very happy అండి. ఆ, చాలా thank you. నమస్కారం.
ఈనాడు పోలవరం మండలం పోలవరం కాలేజీ గ్రౌండ్లో వి స్టార్ హాస్పిటల్ వారు రాజమండ్రి నుంచి ఉచిత మెగా వైద్య శిబిరాన్ని ప్రారంభించారు. ఇక్కడ ఫ్రీ మందులు, ఫ్రీ వైద్యంతో ఇక్కడ పోలవరంలో అందరికీ చక్కటి వైద్యాన్ని అందిస్తున్నారు. ఇది మనం సద్వినియోగపరుచుకుని ఇంకా కూడా మనకు కావాలంటే రాజమండ్రి ఈ వి స్టార్ హాస్పిటల్కి వెళితే అక్కడ మన మన మండలం అంటే, మన గ్రామం అంటే, పోలవరం అంటే చాలా ఎంతో ప్రీతికరమైన వాళ్ళు. ఇంకేతంటే వాళ్ళందరికీ బంధువులు, ఇక్కడ చదువుకున్న వాళ్ళు, ఇక్కడ చేసిన వాళ్ళు అందరూ కూడా, ఈ చుట్టుపక్కల ఉన్న వాళ్ళు తప్ప ఈ డాక్టర్లు అందరూ కూడా మనకి బాగా బంధువులు, పరిచయస్తులు, చక్కటి వైద్యాన్ని అందిస్తున్నారు. ఆల్రెడీ చాలా గొప్పగా రాజమండ్రిలో జరుగుతుంది వీళ్ళ యొక్క వైద్య హాస్పిటల్ అంతా కూడా, ఈ స్టార్ హాస్పిటల్. అంచేత మన మండలంలో కూడా మన వాళ్ళందరూ కూడా చక్కగా దీన్ని సద్వినియోగపరుచుకుని, అలాగే వీళ్ళ అడ్రస్ తీసుకుని మనం ఇక్కడ కాకపోతే రాజమండ్రి వెళ్తే చక్కటి వైద్యాన్ని అందిస్తారు, చక్కగా రిసీవ్ చేసుకుంటారు మన వెళ్ళిన వాళ్ళందరినీ. కొంత పోలవరం అని అంటే చాలు మొత్తం తక్కువని వాళ్ళు గుర్తించి, మన పోలవరం అంటే వాళ్ళకి ఒక రకమైన స్పెషల్ ఇంట్రెస్ట్. అంచేత మనందరూ కూడా సద్వినియోగపరచుకోవాలని మనస్ఫూర్తిగా కోరుతున్నాం.